ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పిల్లారా, బాగున్నారా? ఈ లోకపరంగా మనము వ్యాధిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన స్నేహితులు కావచ్చు, లేక మన బంధువులు కావచ్చు, లేక మన ఇంటి వారు కావచ్చు, మనలను ఓదార్స్తూ ఉంటారు మరియు మన ఎడల జాలి పడుతూ ఉంటారు. అయితే ఆ జాలి లేక ఆ ఓదార్పు మనకి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్టయితే యెషయా గ్రంథము 49వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. వాక్య తెలుగులో చూడండి. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. పిల్లారా చూడండి, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎలా దెబ్బ తగిలిందండి మీకు, ఇప్పుడు ఎలా ఉందండి మీకు ఆరోగ్యము, పర్వాలేదండి, తట్టుకోండి, ఓర్చుకోండి, మరలా మంచి రోజులు వస్తాయిలండి మీరు అని అనేకులు రకరకాలుగా ఓదార్స్తూ ఉంటారు. మరి కొందరైతే ఎలా ఉంటారంటే పైకి ఓదార్చినట్టుగా ఉంటారు. అలా జరిగిందా, ఇలా జరిగిందా, అటెందుకు వెళ్ళారు మీరు, అయ్యో పాపం, అయ్యో అయ్యో అంటుంటారు. పైకి అంటూ ఉంటారు, కానీ లోపల మాత్రము ఇలాగ జరగాల్సిందే, ఈ విధంగా జరగాల్సిందే అని బంధువులు లేక ఇరుగు పొరుగు వారు అనుకునేవారు అనేకులు ఉన్నారు. అవునా కదండి? అయితే పిల్లారా చూడండి, ప్రజల యొక్క ఓదార్పు, ప్రజల యొక్క జాలి ఎంతవరకు ఉపయోగం అంటే కొంతవరకే ఉపయోగం. అయితే దేవాతి దేవుడు ఆయన జాలి పడితే, ఆయన ఓదార్స్తే అది ఎలా ఉంటుందో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్టయితే అక్కడ ఒక విధవరాలు ఉన్నది. ఆమె రోదిస్తుంది. ఎవరు కూడా ఆమెను ఓదార్చలేకపోవచ్చున్నారు. కారణం ఏమనగా తన భర్తను పోగొట్టుకుంది. ఎట్టకోలకు తన కుమారుడు కొరకు జీవిస్తూ, కుమారుడు కొరకు బ్రతుకుతూ ఉన్నామె ఇప్పుడు ఆ ప్రేమిస్తున్న కుమారుడు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? కట్టుకున్న భర్త లేడు, కుమారుడు చనిపోయి ముందున్నాడు. ఇది ఏం చేయాలి? ఇప్పుడు రోదిస్తుంది. అనేకులు వచ్చి ఎడవబాకు ఎడవబాకు అని అన్నుంటా ఎవరు కూడా ఆమెను సర్ది చెప్పలేకపోవచ్చున్నారు, ఎవరు కూడా ఆమెను ఓదార్చలేకపోవచ్చున్నారు. అనేకులు ఆమె ఏడుపుకి కనికరపడుచున్నారు. అయ్యో పాపం, అయ్యో పాపం, అయ్యో అలాగా భర్త పోయాడు, కుమారుడు పోయాడు, ఇంకెవరి కోసం బ్రతుకుతుంది ఆమె అని అనేకులు ఆమె ఎడల జాలి పడుతూ ఉన్నారు. ఆమె ఎడల ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే వారి జాలి, ఆ ప్రజల యొక్క జాలి, ఆ ప్రజల యొక్క ఓదార్పు ఆమెకి ఏమైనా ఉపయోగం ఉన్నదా? పిల్లరా గమనించండి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె ఏడుపు వింటున్నాడు. పక్క వీధిని వెళుతున్న యేసు ప్రభువారికి ఈమె రోదన వినపడి వెంటనే ఒక క్షణం అటు ఆగి, ఆమె దగ్గరకు వచ్చి మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూడొచ్చు, లూకా సువార్త 7:13 వచనంలో ఆమె ఎడల కనికరపడి ఏం చేశాడు చెప్పండి? కనికరపడి పాడిని పట్టుకోగానే ఆ పిల్లవాడు బ్రతికాడు. చూడండి ఎంత గొప్ప కార్యము పిల్లారా. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు జాలి పడితే ఇలాగుంటుందండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఓదార్స్తే ఇలా ఉంటుందండి. నీవు నేను మనందరం ఓదార్స్తే ఎంతవరకు ఉపయోగం? ఏమైనా సరే వాళ్ళ బాధలు మనం కొంతని మనం పంచుకోగలమా? వారి బాధలు కొంతని మనం తీసివేయగలమా? పిల్లారా గమనించండి, ఆమె ఒక్కసారిగా ఆమెలో ఉన్న ఆ బాధ, ఆమెలో ఉన్న ఆ కన్నీటి తెరలు అడ్డుపడిపోయినా ఆమె జీవితం మారిపోయింది. అందుకే వాక్యం వస్తుంది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు. అవునండి, గుండె చెడిపోతే బాగు చేయొచ్చామో, కానీ ఆమె గుండె చెదిరిపోయింది. ఎవరి కోసం బ్రతకాలి, ఎవరి కోసం జీవించాలి అని ఆమె హృదయము లేక గుండె చెదిరిపోయింది. ఆమె ఈ రోజున ఎలా ఉందో చూడండి, ఒక్కసారి ఆలోచించండి పిల్లారా. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు అర్థం చేసుకుంటే ఎలా ఉంటుంది, మరియు నీవు నేను ఎలా ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. వాక్యం జలవస్తుంది. కీర్తన గ్రంథం 139వ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్టయితే వాక్యం ఎలా చలవస్తుంది, వాక్య పేరులో చూడండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. పిల్లారా చూడండి, మన తలంపులు పుట్టక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. అనగా ఆయన మనను అర్థం చేసుకునే దేవుడు. పిల్లారా, ఈ లోకంలో ఎంతో మంది మనల్ని అర్థం చేసుకుంటున్నారు. కట్టుకున్న భార్యను భర్త అర్థం చేసుకోలేకపోవచ్చున్నాడు, భార్యను భర్త అర్థం చేసుకోలేకపోవచ్చున్నాడు, భర్తను భార్య అర్థం చేసుకోలేకపోవచ్చున్నది, కన్న బిడ్డలు అర్థం చేసుకోలేకపోవచ్చున్నారు. ఎందుకంటే పిల్లరా, స్నేహితులు అర్థం చేసుకోలేకపోవచ్చున్నారు. వారు పడుతున్న బాధ, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఎవరు కూడా ఈ లోకంలో బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరు కూడా అర్థం చేసుకోకపోవచ్చామో, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అర్థం చేసుకుంటాడు. ఆయన అర్థం చేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు. ఆయన అర్థం చేసుకుంటే ఆ సమస్య తొలగిపోతుంది. ఆయన అర్థం చేసుకుంటే మన బ్రతుకు పరిమళముగా, పరిమళ సువాసనంగా మార్చబడుతుంది. అంతకుముందు రోతగా ఉండొచ్చామో, అంతకుముందు మన బ్రతుకు రోతైన జీవితంగా ఉండొచ్చామో. మనందరికీ తెలుసు పిల్లారా, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఆమె చూడండి, ఆ రక్తధారలతో, దుర్వాసనతో, కంపుతో నిండిపోయినది. ఎక్కెక్కడికో తిరిగి వచ్చింది, ఎన్నెన్నో చేసింది. అయితే పిల్లారా, ఆమె బాధకు, ఆమె వ్యాధికి ఎక్కడ నివారణ కలగలేదు పిల్లారా. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క వస్త్రపు చెంగు పట్టుకుందో ఆమె జీవితం మారిపోయింది. యేసు క్రీస్తు ప్రభుల ఆమెను అర్థం చేసుకున్నాడు. ఆమెను అర్థం చేసుకున్నాడు అనగా ఆమె వ్యాధి తొలగిపోయింది. ఆమె అంతకుముందు తన స్నేహితులు కావచ్చు, తన తోబుట్టులు కావచ్చు, లేకపోతే తన ఇంటి వారు కావచ్చు, ఎంతమంది ఆమెను ఓదార్చి ఉంటారు పిల్లారా.
బాధపడొద్దు, బాధపడొద్దు, బాధపడవద్దు, ఈ శ్రమ తొలగిపోతుందిలే, బాధపడవద్దు, బాధపడవద్దు అని ఆమె ఎడల ఎంతమంది జాలిపడి ఉంటారు, ఎంతమంది ఆమెను ఓదార్చి ఉంటారు పిల్లరా. ఆ ఓదార్పు, జాలి అక్కడక్క రాలేదు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక్క క్షణపాటులోనే ఆమె రక్తధారలు ఆగిపోయిన పిల్లారా. మరి ఈ వాక్యం వింటున్న మీరు, మిమ్మలను ఎవ్వరు అర్థం చేసుకోపోవచ్చామా? నీ ఇంటి వారు నిన్ను అర్థం చేసుకోపోవచ్చామా? నువ్వు పడుతున్న బాధ, నువ్వు ఉంటున్న కరువులో, నువ్వు ఉంటున్న అప్పులో, నువ్వు ఉంటున్న శ్రమలో నిన్నెవరు అర్థం చేసుకోపోవచ్చామో? యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను అర్థం చేసుకుంటారు. నీ బంధువులు, నీ స్నేహితులు అర్థం చేసుకున్న నీ భారాన్ని వాళ్ళు మోయలేరు, నీ వ్యాధిని వారు పంచుకోలేరు, నీ సమస్యని వారి సమస్యగా చేసుకోలేరు. కానీ యేసయ్య అంటున్నాడు, నీ భారాన్ని నేను మోస్తా. ప్రయాసపడి భారం మోస్తున్న ప్రజలారా, నా దగ్గరకు రండి, మీకు విడుదల ఇస్తాను, నా శాంతి మీకు అనుగ్రహిస్తాను, నీ భారాన్ని నా మీదే, నీ భారాన్ని నా మీదే అని అంటున్నారు పిల్లారా దేవుడు. మరి ఎందుకు ఆలస్యము? నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడండి, నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడండి, నీ ఎడల జాలి పడే దేవుడు ఉన్నాడు. ఆయన దగ్గర కన్నీరు కార్చండి. నీ కష్టాలు, నీ బాధలు, నీ ఇబ్బందులు, నీ కరువులు, నీ కుటుంబ సమస్యలు ఎవరికో చెప్పి నువ్వు చులుక్కునవ్వటావి తప్ప నిన్ను అర్థము చేసుకోలేరు, నిన్ను అర్థము చేసుకోలేరు. నిన్ను ఓదార్స్తున్నట్టుగా నటిస్తారు, కానీ వారు పక్కకెళ్ళిన తర్వాత ఈమెకి జరగాల్సిందే, ఇతనికి జరగాల్సిందే అని నీ ఎడల ఎన్ని అవమానకరంగా మాట్లాడతారో తెలుసా? ఎన్ని అవమానకరంగా మాట్లాడతారో తెలుసా? నీతో బాగానే ఉన్నట్టుగా, నిన్ను ఓదార్చినట్టుగా నటిస్తారు, కానీ నీ ఎడల అనేకులు, అందరిని అంటలేదండి, అనేకులు నీ ఎడల రకరకాలుగా మాట్లాడతారు. యేసు క్రీస్తు ప్రభువు వారికి నీ సమస్యను అప్పచెప్పు, నిన్ను అర్థం చేసుకుంటాడు. నీకు తలంపు పుట్టక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. నువ్వు కూర్చున్నుట, నువ్వు లేచుట, నువ్వు పనుకొనుట సమస్తము ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయనకి ఏది మరుగనేది లేదు పిల్లారా. మరి ఎందుకు ఆలస్యము? నీ వ్యాధిని దేవునికి తెలియపరచు, నీ అప్పు దేవునికి తెలియపరచు, నీ సమస్యను దేవుని తెలియపరచు. చాలామంది అంటున్నారు, నా పిల్లలు నన్ను అర్థం చేసుకోవటం లేదండి, నన్ను అర్థం చేసుకోవట్లేదండి, నా భర్త నన్ను అర్థం చేసుకుంటం లేదండి, నా భార్య నన్ను అర్థం చేసుకుంటలేదండి, నా అక్క నన్ను అర్థం చేసుకుంటలేదండి, నా అన్న నన్ను అర్థం చేసుకుంటలేదండి, నా తమ్ముడు నన్ను అర్థం చేసుకుంటలేదండి, నా స్నేహితుడు నన్ను అర్థం చేసుకుంటలేదని ఎంతోమంది మాటలు అవి. అవునండి, నిజమేనండి, వారు అర్థం చేసుకోకపోవచ్చు. ఎందుకంటే హృదయంలో ఉన్నది ఎవ్వరికి తెలియదు.
హృదయంలో ఉన్నది. ఎందుకంటే నోటిల్లో వచ్చిన మాట తర్వాతే అర్థమవుతుంది, మాట వచ్చిన తర్వాతే అర్థమైంది ఇలాంటి వాళ్ళని. కానీ పిల్లరా, యేసు క్రీస్తు ప్రభువు వారు నీ నోటిలో నుంచి మాట రాక మునిపే, తలంపు ఉంది కదా, తలంపుకు పుట్టక మునిపే నిన్ను అర్థం చేసుకున్నాడు. కాబట్టి కన్నీరు కార్చు, కన్నీరు కార్చు. అర్థం చేసుకునే యేసయ్య ఎదుట ఆయన పాదాలు పట్టుకుని, ప్రభువా ఈ వ్యాధితో నేను నలిగిపోతున్నాను ప్రభువా, డాక్టర్లు అర్థం చేసుకోవట్లేదు ప్రభువా, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు ఆ ఎంఆర్ఐలు ఈ ఎంఆర్ఐలు తీస్తున్నారు కానీ వారికి అర్థం కావట్లేదు ప్రభువా, నన్ను అర్థం చేసుకో ప్రభువా, నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభువా అని కన్నీరు కార్చు. కానీ కన్నీరు కార్చు. నా భర్త నన్ను అర్థం చేసుకుంటలేదు, అర్థం చేసుకునే భర్తే నా మీద నన్ను ఏదో చెయ్యాలని, నన్ను ఏదో హింసించాలని, ఏదో చేయాలని ఆలోచిస్తున్నాడు ప్రభువా అని కన్నీరు కార్చు. ఆయన అర్థం చేసుకుంటాడండి. నీ బంధువులు, నీ స్నేహితులు ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను అర్థం చేసుకుంటాడు పిల్లారా. మరియు యేసయ్యకి మొరపెడతారా? ఆయన అర్థం చేసుకుంటాడు. దేవుడి మాటలు దీవించును గాక.